Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దశరథతో ఇక సుమిత్ర మాట్లాడుతూ ఉంటుంది. ఏమైంది సుమిత్ర, ఎందుకలా కోపంగా ఉన్నావు అని వెనకాలనే, కోపంగా ఉండడం ఏంటండి, ఆ దీపకంటే బుద్ధి లేదు, అది కావాలనే జోష్ణ బాధని జోష్ణ ఇబ్బంది పడటం దానికి ఇష్టం. అందుకే దీప ప్రతిసారి జోష్ణ జీవితంలోకి వచ్చి జోష్ణని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతుంది. కానీ కాంచన వదినకి ఏమైంది అని వెనకాలనే, ఏమైంది సుమిత్ర, ఇప్పుడు కాంచన ఎందుకు తిడుతున్నావు నువ్వు? తిట్టకపోవడం ఏంటండి, ఉదయం ఇంటికి వదినొచ్చింది, వచ్చి ఈ పెళ్ళి ఆపేమని నన్ను అలాగే మావయ్య గారిని చాలా బ్రతిమాలాడింది. దీప మాటల్ని వదిన కూడా నమ్ముతుంది. అందుకే గౌతమ్ మంచివాడు కాదని మమ్మల్ని అందరినీ నమ్మించాలని చాలా ప్రయత్నించింది. ఏంటి, కాంచన ఇంటికొచ్చి గౌతమ్ గురించి అలా చెప్పిందా? అవునండి. ఇదేంటి, నిన్న దీపొచ్చి చెప్పింది, ఈరోజు కాంచన కూడా వచ్చి చెప్పిందంటే నిజంగానే గౌతమ్ మంచివాడు కాదా? ఏదైనా పొరపాటు జరుగుతుందా? నాకేం అర్థం కావట్లేదే అని దశరథ అనుకుంటాడు. ఇక పక్కనే ఉన్న సుమిత్ర, ఏంటండి మాట్లాడరేంటి, వీళ్ళు జోష్ణ జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నట్టున్నారు. కార్తీక్ని ప్రేమించిన పాపానికి వీళ్ళందరూ కలిసి నా కూతుర్ని ఏం చేస్తారో ఏంటో అని చెప్పి కోపంగా సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ, నాకెందుకనో నిజంగానే గౌతమ్ మంచివాడు కాదేమో అనిపిస్తుంది. అవును, దీప గౌతమ్ గురించి చెప్పడం, తర్వాత రమ్య ఇంటికి రావటం, ఆ తర్వాత తంటూ సత్తిపండు రావటం, రమ్య నోరు తెరకపోవటం, ఇప్పుడు కాంచన వచ్చి మరి గౌతమ్ మంచివాడు కాదని చెప్పడం, వీటన్నిటి వెనక ఏదో రహస్యం ఉందని ఎందుకనో నా మనసు గట్టిగా నమ్ముతుంది. అవును అని చెప్పేసి ఇక దశరథ అయితే అనుకుంటాడు. వెనక ఇంకేదైనా కుట్ర జరగ జరుగుతుందా? జోష్నకి దీనికి ఏ సంబంధం ఉండదు కదా. అయినా జ్యోత్స్న తను గౌతమ్ మంచివాడు కాదు అన్నప్పుడు తనని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది? జ్యోత్స్న గౌతమ్తో పాటు చదువుకుంది కదా, మరి గౌతమ్ ఎలాంటివాడో దీప కంటే జోష్నకే బాగా తెలుసుండాలి కదా. ఏమీ అర్థం కావట్లేదే అని దశరథ అనుకుంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే దాసు ఒక్కసారిగా ఫోన్ చూస్తూ, లేదు, ఈరోజు దశరథ అన్నయ్యతో ఎలా అయినా నిజం చెప్పాలి. అవును, నేను గతాన్ని మర్చిపోకముందే అన్నయ్యతో దీప ఆ ఇంటి వారసురాలని, జ్యోత్స్న నన్ను చంపాలని చూస్తుందని, దీపని కూడా చంపాలని చూస్తుందని అన్నయ్యతో చెప్పాలి. నేను గతం మర్చిపోకముందే అన్నయ్యకి ఫోన్ చేసి మొత్తం జ్యోత్స్న గురించి నిజం చెప్పాలి. అవును అని చెప్పి ఇక ఫోన్ తీసుకొని దాసు దశరథకి ఫోన్ చేస్తాడు. ఇంతలోకి అక్కడే టేబుల్ మీద ఫోన్ ఉంటుంది. ఇక దాసు ఫోన్ చేయడంతో దశరథ ఫోను రింగ్ అవుతుంది. కానీ దశరథ జ్యోత్స్న గురించి ఆలోచించడంతో ఫోన్ రింగ్ అవటాన్ని గమనించడు. ఫోన్ సైలెంట్లో ఉంటుంది. ఇక దాసు, ఇదేంటి అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి? అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేస్తేనే కదా నేను అన్నయ్యతో నిజం చెప్పగలను, ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పి దాసు మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే దశరథ ఇక అక్కడి నుంచి వెనక్కి వెళ్తూ ఉంటే అప్పుడే టేబుల్ మీద ఫోన్ ఉంటుంది. ఫోన్ రింగ్ అవ్వడం గమనిస్తాడు. ఇదేంటి ఫో ఎవరో ఫోన్ చేసినట్టున్నారే అని చెప్పి ఫోన్ చూడగలే దాసు ఫోను.
దాసు ఫోన్ చేస్తున్నాడేంటి అంటే దాసుకి స్పృహ వచ్చిందా, అందుకే నాకు ఫోన్ చేశాడా? అదే అయ్యుంటుంది. దాసు స్పృహలోకి వస్తే జోష్ణ గురించి ఖచ్చితంగా నిజం తెలుస్తుంది. అవును అని చెప్పేసి ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేసి హలో దాసు అని అంటాడు. దశరథన్నయ్య, దశరథన్నయ్య, దాసు నీకు గుర్తొచ్చిందా? చెప్పు దాసు, అందుకే నాకు ఫోన్ చేశావా? అవునన్నయ్య, నాకు గతం గుర్తొచ్చింది. నేను మర్చిపోకముందే మీతో ఒక విషయం చెప్పాలన్నయ్య. ఈ నిజం మీరు తెలుసుకోవాలన్నయ్యా. అవునన్నయ్య. దాసు, నన్ను ఇంటికి రమ్మంటావా? లేదన్నయ్య, నువ్వు ఇంటికి వచ్చేలోపు నేను జరిగిన దాన్ని మర్చిపోవచ్చు. అందుకే నేను మీకు మొత్తం నిజం ఈరోజే చెప్పేస్తానన్నయ్య. దాసు, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? దశరథన్నయ్య, మీరందరూ అనుకుంటున్నట్టు జోష్ణ మీ కూతురు కాదు, మీ ఇంటి వారసురాలు కాదు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జోష్ణ నా కూతురు కాదా? ఈ ఇంటి వారసురాలు కాదా? అవునన్నయ్య, జోష్ణ మీరనుకుంటున్నట్టు మీ కూతురు కాదు, జోష్ణ నా కన్న కూతురు అన్నయ్య అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. దాసు, నువ్వు చెప్తుంది నిజంగా? నిజంగా నిజమా? అవునన్నయ్య, నేను చెప్తుంది అక్షరాల నిజం. జోష్ణ నీ కన్న కూతురు కాదు, నా కూతురు. ఈ విషయం జోష్ణకి కూడా తెలుసు. అవునన్నయ్య, ఇరవై ఏళ్ల క్రితం పారిజాతం మీ కుటుంబం మీద పగ తీర్చుకోవాలని కళ్యాణికి పుట్టిన కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదిన కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చింది. కానీ కబేలా ఆ బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆ బిడ్డని కుబేర్ వెళ్ళి తీసుకెళ్లి పెంచుకున్నాడు. ఇదంతా నా కళ్ళారా చూశానన్నయ్యా. మీరు అనుకున్నట్టు మీ కూతురు దీప. అవునన్నయ్య, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఇక దశరథ, ఏంటి దాసు, దీప నా కన్న కూతురా, జ్యోత్స్న నీ కూతురా? అవునన్నయ్య, ఈ విషయం ది జ్యోత్స్నకి కూడా తెలుసు. ఎక్కడ ఈ నిజం మీకు చెప్పేస్తానన్న భయంతోనే మీ ఇంటికి వచ్చిన నన్ను కర్రతో కొట్టి చంపాలని చూసింది. దశరథన్నయ్య, దశరథన్నయ్య, ఇదంతా నిజం. జ్యోత్స్నని మీరు నమ్మద్దు. జ్యోత్స్న వల్ల దీప ప్రాణానికే ప్రమాదం. అవును, ఎలా అయినా ఇంటి వారసురాన్ని చంపి ఆ స్థానంలోకి తన్ను రావాలని చూస్తుంది. దయచేసి మీ కూతుర్ని మీరు కాపాడుకోండి దశరథన్నయ్య, కాపాడుకోండి అంటూ దాసు ఇక కాల్ కట్ చేస్తాడు. అప్పుడే స్వప్న రూమ్లోకి వస్తుంది. ఇక మావయ్య, మీరు ఫోన్ చేసి మాట్లాడారా? ఎవరితో మాట్లాడారు? అమ్మ స్వప్న, అది అన్నయ్యతో నేను అది అంటూ ఒక్కసారిగా దాసు తలంతా తిరిగినట్టు అనిపించి అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు. దాంతో స్వప్న, ఇదేంటి మావయ్యకేమైంది? మావయ్య, మావయ్య, కాశీని పిలవాలి. కాశీ, కాశీ, ఏమైంది తిల్లు? మావయ్య ఎప్పుడు గతాన్ని మర్చిపోయి నార్మల్గా ఉండేవారు, కానీ ఇప్పుడు క్షణంగా కళ్ళు తిరిగి పడిపోయారు. నాకెందుకో భయంగా ఉంది. తిల్లు నువ్వేం భయపడకు, నేను ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేస్తాను అంటూ కాశీ అయితే డాక్టర్కి కాల్ చేస్తాడు. ఇక దశరథ అయితే ఫోన్ పట్టుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అప్పుడే ఇదంతా కూడా జ్యోత్స్న వినేస్తుంది. అంటే డాడీకి ఆ దాసుగాడు అంతా నిజం చెప్పేశాడు. దీప ఇంటి వారసురాలన్న విషయం డాడీకి తెలిసిపోయింది. అవును, అంటే ఇక నేను ఈ ఇంటికి ఎప్పటికీ వారసురాలు కాలేను. ఈ దీపే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మొత్తం నా గురించి నిజం చెప్తే అప్పుడు శాశ్వతంగా నేను ఈ ఇంటికి దూరం అయిపోతాను. అవును, నేను ఇవన్నీ చేశానని తాత, డాడీ, మమ్మీ అందరూ కూడా నన్ను వేలేస్తారు. ఇక దీప బావకి భార్యగా ఈ ఇంటికి వారసురాలుగా అన్ని సంతోషాల్ని అనుభవిస్తుంది. అవును, దీపని ఆపాలి, నిజం తెలిసిన నాన్నని చంపాలి అని జ్యోత్స్న ఈ నిజం బయటకు రాకముందే ఎలా ఏం చేయాలో అంతా నాకు తెలుసు అంటూ గబగబా లోపలికి వెళ్ళి ఇక రివాల్వర్ని తీస్తుంది. ఇంతలోకి అప్పుడే దశరథ అయితే ఇక దీప నా కన్న కూతురా, ఈ నిజం తెలియక దీపని ఎన్నోసార్లు నాన్న, నేను, సుమిత్ర నానా మాటలు అన్నాము. ప్రతిసారి దీపని అవమానిస్తూ అనుమానిస్తూనే ఉన్నాము. అలాగే నాన్న అయితే దీప బస్టాండ్లో పెరిగింది ఒక అనాథ అని చాలా మాటలు అన్నారు. నా కూతురు ఈరోజు ఇలా ఉండడానికి కారణం పిన్ని అలాగే జ్యోత్స్న, వాళ్ళని మాత్రం వదిలిపెట్టను అని చెప్పి దశరథ అయితే ఇక ఎమోషనల్ అవుతూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక దీప కూడా ఆవేశంగా ఇంటికైతే వస్తుంది. ఇక జ్యోత్స్న అయితే గన్ తీసుకొని కిందకి వస్తుంది. అప్పుడే దీప రావటం చూసి, ఏంటి దీప, నువ్వు ఇక్కడికి వచ్చి నా గురించి అన్ని నిజాలు చెప్పాలనుకుంటున్నావా? అవునే, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే. దీప, అనవసరంగా నాతో పెట్టుకోమాకు. నీ కూతురు నీ నీ కూతుర్ని దారుణంగా చంపేస్తాను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. ఏంటే నా కూతుర్ని నువ్వు చంపేది? ఒకసారి నా కూతురు జోలికి వచ్చావని తెలిస్తేనే నీకు చావు భయం తెప్పించా. అలాంటిది నా కూతుర్ని నువ్వేనా చేస్తే ఊరికే వదిలేస్తానా? అలాగే ఏంటి, ఇప్పటి వరకు ఈ కుటుంబాన్ని దేవతలాంటి సుమిత్రమ్మని మోసం చేసింది చాలు. మర్యాదగా నీ తప్పులన్నీ ఒప్పుకొని క్షమాపణ అడిగావో సరే, లేదంటే ఏం చేస్తావు? నువ్వు నా గురించి చెప్పకముందే నేనే నిన్ను చంపేస్తాను. నువ్వు చస్తేనే బావతో నా పెళ్ళవుతుంది, నేను సంతోషంగా ఉంటాను అని జ్యోత్స్న గన్ తీసుకొని దీప మీద గురిపెడుతుంది. ఇక దీప, నువ్వు నన్ను చంపేదేంటే, నీతోనే నేను అన్ని నిజాలు చెప్పిస్తాను అంటూ దీప జ్యోత్స్న చేతిలోని రివాల్వర్ లాక్కుంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప వద్దు దీప, దాంతో షూట్ చేస్తే చచ్చిపోతారు, ఆ పని చేయకు దీప అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే దశరథ అలా కుప్పకూలిపోవడంతో సుమిత్ర, ఏవండి ఆఫీస్కి వెళ్ళాలన్నారు, ఏమైంది అలా ఉన్నారు, ముఖం నిండా చెమటలు, కళ్ళల్లో కన్నీళ్ళు, ఏమైందండి, ఏం జరిగింది? అది అది సుమిత్ర, అది జ్యోత్స్న, ఏమైందండి? కాంచన అలా చేసిందనేసరికి మీకు కూడా జ్యోత్స్న గురించి బాధగా అనిపించిందా? అది కాదు సుమిత్ర, నువ్వనుకుంటున్నట్టు జ్యోత్స్న ఏంటండి ఏంటి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ, డాడీ, తాత, గ్రాని రండి, త్వరగా రండి, నన్ను కాపాడండి, దీప నన్ను చంపేస్తుంది ప్లీజ్ అని అరుస్తూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ ఏం జరుగుతుందనని తెలియక పైనుంచి చూస్తారు. ఒక్కసారిగా దీప రివాల్వర్తో జ్యోత్స్న మీద గురిపెట్టడం చూస్తారు. ఇక గబగబా కిందకి వస్తారు. అది రావడం చూసి ఇక జ్యోత్స్న, మమ్మీ దీప నన్ను చంపాలనుకుంటుంది మమ్మీ, ప్లీజ్ మమ్మీ నువ్వే నన్ను కాపాడాలి మమ్మీ అని అంటుంది. ఇక దీప అలా రివాల్వర్తో ఉండడంతో దశరథ ఒక్కసారిగా దీపని చూస్తూ, దీప నా సొంత కూతురు, కానీ దీప ఎందుకు జ్యోత్స్నని గన్తో బెదిరిస్తుంది అని ఇక దశరథ అనుకుంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ ఇక పారిజాతం కూడా అక్కడికి వస్తారు. దీప ఏం చేస్తున్నావే పాపిష్టిదానా, నా మనవరాల మీద గన్ను గురిపెడుతున్నావేంటి అని పారిజాతం అంటుంది. ఇక దశరథ, నిజమేగా జ్యోత్స్న పిన్ని మనవరాలే కదా, అందుకేనేమో చిన్నప్పటి నుంచి తన మనవరాలు అంటూ జ్యోత్స్నని గారాబం చేస్తూ ఉండేది అని అనుకుంటూ ఉంటే ఇక దీప, జ్యోత్స్న మర్యాదగా నువ్వు చేసిన తప్పులన్నిటికీ తాతయ్య కాళ్ళ మీద పడి అందరి ముందు నిజాలు చెప్పు. గౌతమ్ ఎలాంటివాడో నీకు తెలుసు, కానీ ఈ పెళ్ళి ఆపి నేను అందరి ముందు చెడ్డదాన్నవ్వాలని నువ్వే అంతా ప్లాన్ చేశావని అన్ని నిజాలు నాకు తెలిసిపోయాయి. మర్యాదగా తాత కాళ్ళ మీద పడి అందరి ముందు నిజం చెప్తావా లేదంటే అని వెనకాలనే ఇక దశరథ అంటే జ్యోత్స్న దీపని మా అందరి ముందు చెడ్డ చేయడానికి ఇదంతా చేసిందన్నమాట అని అనుకుంటాడు. ఇక సుమిత్ర, మమ్మీ ఈ దీప ఏదేదో అబద్ధాలు చెప్పి నన్ను చంపాలని ఇక్కడికి వచ్చింది మమ్మీ, నాకు భయంగా ఉంది మమ్మీ, నా డాడీ మీరే నన్ను సేవ్ చేయాలి డాడీ అంటూ దశరథని కావాలని జ్యోత్స్న ముందుకు లాగుతుంది. ఇక దశరథ, అమ్మ దీప నేను చెప్పేది వినమ్మా అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప గన్తో షూట్ చేస్తుంది. ఇక అప్పుడే కార్తీక్ కూడా ఇంట్లో అడుగు పెడతాడు. ఒక్కసారిగా దీప గన్లోని బుల్లెట్ దశరథ గుండెల్లోకి వెళ్ళినట్టు చూపిస్తారు. ఇక దశరథ ఒక్కసారిగా అక్కడికి ఇక్కడే కుప్పకూలిపోతాడు. అది చూసి సుమిత్ర, ఏవండి అలాగే అందరూ కూడా దశరథ అని అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ కూడా మావయ్య మావయ్య అంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తాడు. దీపకేమీ అర్థం కాదు. గన్ కింద పడేస్తూ దశరథ గారు దశరథ గారు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక పారిజాతం, వసే పాపిష్టిదాన ఎంత పని చేశావే, అబన్ సుబన్ తెలియని దశరథని ప్రాణాలు తీయాలని చూసావు కదే అని అంటూ ఉంటే ఇక దశరథ, దీప నాన్న దీప సుమిత్ర దీప దీప అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, నాకు తెలుసు నాన్న, ఆ దీప నీ కూతురన్న విషయం చెప్పాలని చూస్తున్నావు, కానీ నువ్వు చెప్పలేవు. ఎందుకంటే నువ్వు చావాలని నేనే దీపని నిన్ను షూట్ చేసేలాగా ప్లాన్ చేశాను, కానీ నిన్ను పేల్చింది దీప కాదు అని కిటికీ వైపు చూస్తుంది. ఇక కిటికీలోంచి ఒక షూటర్ సైగ చేస్తూ మేడం సక్సెస్ అంటూ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక జ్యోత్స్న అలాగే అందరూ కూడా దశరథని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక దే దీప ఏడుస్తూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక కార్తీక్ కూడా దశరథతో పాటు అక్కడి నుంచి హాస్పిటల్కి అయితే వెళ్తూ దీప వైపు చూస్తూ ఉంటాడు. ఇక దీప చాలా బాధపడుతూ ఏడుస్తూ, నేను ఇంత పని ఎలా చేశానో నాకు అర్థం కావట్లేదే, అసలు నేను గన్ని పేల్చకుండా బుల్లెట్ ఎలా వెళ్ళింది అని దీప ఏడుస్తూ కుప్పకూలుతుంది. ఇక దశరథనైతే ఇక ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఇక పారిజాతం, ఆ పాపిష్టి దీప ఎప్పుడైతే మన ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఆ దీపని మాత్రం వదలకూడదు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, తప్పంతా నా దగ్గరని, నేనే మమ్మీ ప్రాణాల్ని కాపాడిందని దీపని ఇంటికి తీసుకొచ్చి అక్క అని పిలిచాను, కానీ ఇది ఈరోజు మా డాడీనే మాకు కాకుండా చేసింది అని జ్యోత్స్న ఏడుస్తూ ఉంటే ఇక సుమిత్ర కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ఇక దీప ఒంటరిగా గన్ తీసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఇక సుమిత్రని అలాగే దశరథని గుర్తు తెచ్చుకొని చాలా ఏడుస్తూ పోలీస్ స్టేషన్కి అయితే వస్తుంది. ఇక ఇన్స్పెక్టర్, ఏంటమ్మా ఇక్కడికి వచ్చావేంటి, ఏదైనా కేసా? అవును సార్, నేను ఒక మనిషిని ఈ గన్తోనే పేల్చాను, నన్ను అరెస్ట్ చేయండి అని అంటుంది. అదేంటమ్మా నువ్వు ఒక మనిషిని షూట్ చేసావా? ఎవరతను? శివనారాయణ గారి అబ్బాయి దశరథ గారిని, Jyotsna group of restaurants M D అయిన శివనారాయణ గారి అబ్బాయిని అని ఆ గన్ని అక్కడ పెట్టి తనే వెళ్ళి సెల్లోకి వెళ్తుంది. ఇక ఆ ఇన్స్పెక్టర్ వెంటనే గన్ని ఇక పక్కన పెట్టి దీప సెల్కి లాక్ వేయమని చెప్తాడు. అలాగే తో అన్ని వివరాలు తెలుసుకోండి, ఇప్పుడే అక్కడికి వెళ్దాం పదండి అంటూ ఇన్స్పెక్టర్ అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలోకి శివనారాయణ వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఏమవుతుందో ఏమోనని టెన్షన్ పడుతూ ఉంటే ఇక కార్తీక్ కూడా అక్కడే ఉండి, అసలు దీప మావయ్యని షూట్ చేయడం ఏంటి, నమ్మలేకపోతున్నానే, మావయ్యకి ఇలా అయ్యేసరికి దీపని అక్కడే ఒంటరిగా వదిలేసి ఇక్కడి వరకు వచ్చాను, దీప అక్కడ ఎలా ఉందో ఏంటో అని కార్తీక్ వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అక్కడికి ఇన్స్పెక్టర్ వస్తాడు. ఇక ఇన్స్పెక్టర్ రావడంతో శివనారాయణ, ఇన్స్పెక్టర్ సార్, మీ అబ్బాయి గారి మీ అబ్బాయి దశరథ గారిని ఒక అమ్మాయి గన్తో షూట్ చేసిందని తెలిసింది. ఆ అమ్మాయి మా దగ్గరకు వచ్చి తనే తనంతట తనే సరెండర్ అయింది అని వెనకాలనే పక్కనున్న పారిజాతం, ఎందుకు అవదు మొహతల్లి, ఎక్కడ దాన్ని కుక్క కొట్టినట్టు కొట్టి లాకప్లో పెడతారని తెలిసి ఆ దొంగ మొహంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తనంతట తానే తప్పు చేశానని ఒప్పుకుందా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఇన్స్పెక్టర్ గారు మా డాడీని పరిస్థితి తీసుకొచ్చిన ఆ దీప ఎట్టి పరిస్థితి పరిస్థితిలో బయటకు రాకదు, తనని ఏంటి అని అంటుంది. ఇక సుమిత్ర ఎట్టి పరిస్థితిలోనూ ఆ దీప బయటికి రాకూడదు అని అంటుంది. ఇక ఇన్స్పెక్టర్ సార్ మీరు ఒక కంప్లైంట్ ఇస్తే మేము మిగతాది చూసుకుంటాం అని వెనకాలనే శివనారాయణ ఇక కంప్లైంట్ రాస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి, సార్ శివనారాయణ గారు ఎవరు? నేనే సార్, లోపల ఉన్న పేషెంట్ మిమ్మల్ని కలవరిస్తున్నారు, ఒకసారి మీరు లోపలికి రండి అని వెనకాలనే జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి డాడీ చేస్తాడనుకుంటే ఇలా షాక్ ఇచ్చాడు, ఇప్పుడు తాత లోపలికి వెళ్తే డాడీ ఆ దీపే తన కూతురు ఈ ఇంటి వారసురాలని చెప్పేస్తే అప్పుడు అన్ని నిజాలు బయటకు వస్తాయి, నేను ఎలా అయినా తాతని వెళ్లకుండా ఆపాలి అని చెప్పేసి జ్యోత్స్న ఇక డాక్టర్ మా నాన్న నేను చూడొచ్చా, డాడీ నేను చూడాలి అని వెనకాలనే ఇక సుమిత్ర, జ్యోత్స్న నాకు తెలుసు నీ కన్న తండ్రి కాబట్టి నీకు ఎంత బాధ ఉంటుందో, కానీ తాతయ్య ఎలా బాధపడుతున్నారో చూస్తున్నావు కదా, మావయ్య గారు మీరు వెళ్ళండి అని వెనకాలనే ఇక శివనారాయణ లోపలికి వెళ్తే జ్యోత్స్న చాలా బాధపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక పక్కనున్న కార్తీక్ ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ గారు దీప ఇప్పుడు ఎక్కడుంది? స్టేషన్లో సెల్లో ఉంది. మీరేమవుతారు తనకి? తను నా వైఫు, అయినా తను ఎందుకు ఇలా చేసిందో ఏంటో తెలీదు, తను ఇలాంటి పని చేయదు. ఏంట్రా ఎలుకకి పిల్లి సాక్ష్యం అన్నట్టు దానికి నువ్వు సాక్ష్యమా? కళ్ళతో చూసిన మేమేమవ్వాలి? గన్తో అది పేల్చడం మా కళ్ళతో మేము చూసాము, ఇంకా వెనకేసుకొస్తున్నావా, సిగ్గులేదా నీకు అని తిడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే శివనారాయణ లోపలికి వెళ్తాడు. ఇక దశరథ, నానా నానా దశరథ దశరథ నీకేం కాలేదు కదా, నీకేం కానివ్వరా? అవును ఎంత డబ్బు ఖర్చైనా నేను నిన్ను కాపాడుతాను. అవునరా, కానీ నేను ఈ పరిస్థితి తీసుకొచ్చిన ఆ దీపని ఎట్టి పరిస్థితిలో వదలను, దాన్ని నా చేతులతో నేనే చంపేస్తాను అని శివనారాయణ అంటాడు. ఇక దశరథ, నానా అలా అనద్దు, అలా అనడం దీపకి మంచిది కాదు. ఏంట్రా మంచిది కాదు? నా కొడుకు నీ పరిస్థితి తీసుకొచ్చిన ఆ దాన్ని నా చేతులతో నేనే చంపి పాతరేసి పాత పెడతాను. అవును అప్పుడే నా కక్ష తీరుతుంది, దాన్ని బతుకుండగానే అది చేసేస్తాను అని వెనకాలే, నాన్న అలా అనద్దు నాన్న, నీ మనవరాల్ని నువ్వే అలా అంటే తనకి ఆయుష్ తగ్గుతుంది, నా ఆయుష్ కూడా తీసుకొని దీప వందేళ్ళు బ్రతకాలి నాన్న. ఏంట్రా నువ్వంటుంది? అవును నాన్న, మనమందరం అనుకున్నట్టు జ్యోత్స్న నా కూతురు నీ మనవరాలు కాదు, దీపే నా కూతురు, దీపే ఇంటి వారసురాలు. దశరథ అవును నాన్న, ఈ నిజం నాకు తెలిసిపోయిందని కావాలనే జ్యోత్స్న నన్ను చంపడానికి ఇదంతా చేసింది. దశరథ, ఏం మాట్లాడుతున్నా నువ్వు? అవును నాన్న, దాసు నాకు చెప్పాలనుకున్న నిజం ఈ విషయమే. ఈ నిజం నాకు చెప్పిన విషయం జ్యోత్స్నకి తెలిసి జ్యోత్స్నే ఒక మనిషిని పురమాయించి దీపతో గన్ పట్టుకొని నన్ను చంపించేలా చేసింది. ఈ విషయం గురించి దీపతో చెప్పి దీపని కాపాడాలనుకున్నప్పటికీ జరగాల్సిందంతా జరిగిపోయింది. అవును నాన్న, దీప నా కన్న కూతురు, జ్యోత్స్న దాసు కూతురు. అలాగే గౌతమ్ విషయంలో చేసిన తప్పులన్నింటికి కారణం కూడా జ్యోత్స్నే. గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి తెలుసు. దీపని ఇరికించి అందరి ముందు దీపని తిట్టించాలని జ్యోత్స్న ఇదంతా చేసింది నాన్న అని మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. అదంతా విన్న శివనారాయణ అయితే షాక్ అయిపోతాడు. ఇక అలాగే చాలా ఆవేశంగా బయటికి వచ్చి, ఇన్స్పెక్టర్, మీరు అరెస్ట్ చేయాల్సింది నా మనవరాలు దీపని కాదు, ఇదిగోండి ఈ పారిజాత మనవరాలు జ్యోత్స్నని అరెస్ట్ చేయండి అని వెనకాలనే కార్తీక్, సుమిత్ర, పారిజాతం షాక్ అవుతారు. ఖచ్చితంగా డాడీ మొత్తం తాతతో చెప్పేశాడు. తాత అని వెనకాలనే నోర్బై, ఎవరే నీకు తాత? నా మనవరాల్ని చంపాలని చూసిందే కాక ఈరోజు నా కొడుకుని చంపిస్తావా? నీ గురించి అన్ని నిజాలు దశరథ నాతో చెప్పాడు. అమ్మ సుమిత్ర, ఇది నీ కూతురు కాదు, ఇది ఈ పారిజాత మనవరాలు దాసుగాడి కూతురు. అవునమ్మా, ఈ పాపిష్టిది పెళ్లి చేసుకొని నా పిల్లల్ని సంతోషంగా చూసుకుంటుందని ఇంటికి తీసుకొస్తే నా మనవరాల్నే నాకు దూరం చేసి నా మనవరాలి కష్టాలకి కారణమైంది. అమ్మా సుమిత్ర, దీప ఎవరో కాదు, దీపే మన మనవ నా మనవరాలు, ఈ ఇంటి వారసురాలు అన్న నిజాన్ని చెప్తాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న సుమిత్ర అలాగే కార్తీక్ షాక్ అవుతారు. ఇక ఇన్స్పెక్టర్ అయితే జ్యోత్స్నని అరెస్ట్ చేసి తీసుకెళ్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.